ఏపీలో కొత్త రాజకీయ వ్యూహాలు తెరమీదకు వస్తున్నాయి. కూటమిగానే కొనసాగుతూనే మూడు పార్టీలు సొంతంగా బలం పెంచుకోవడంపైనా ఫోకస్ చేస్తాయి. ఇటు జగన్ కూటమి ప్రభుత్వం లక్ష్యంగా వ్యూహరచన చేస్తున్నారు. ఇందుకోసం పార్టీ బలోపేతం దిశగా కీలక నిర్ణయాలకు జగన్ సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాలకు సమన్వయకర్తలు, జిల్లా అధ్యక్షులను నియమించిన జగన్ ఇప్పుడు తన జిల్లా నుంచి మరికొన్ని మార్పులకు సమాయత్తం అయ్యారు. జిల్లాల పర్యటనలకు ముందే ఈ కసరత్తు పూర్తి చేయాలని భావిస్తున్నారు. మాజీ సీఎం జగన్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడంపైనా కొత్త కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా త్వరలో రీజియన్ల వారీగా తొలుత సమీక్షలు చేయాలని డిసైడ్ అయినట్లుగా సమాచారం. ఆ తర్వాత తన జిల్లా పర్యటనలు ప్రారంభించాలని భావిస్తున్నారు. ఏపీలో మారుతున్న రాజకీయ లెక్కలను తనకు అనుకూలంగా మలుచుకునేందుకు జగన్ కొత్త వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. కూటమి పాలనపైన నియోజకవర్గాల వారీగా జగన్ ఒక ప్రముఖ సర్వే సంస్థ ద్వారా నివేదికలు తెప్పించుకున్నారు. అదేవిధంగా ఆ నియోజకవర్గాల్లో వైసీపీ నేతల పనితీరు, అవసరమైన మార్పులపైనా పూర్తి సమాచారం సేకరించారు. దీనికి అనుగుణంగా వచ్చే నెలల్లో పార్టీ పరంగా కీలక మార్పులకు సిద్ధమైనట్లు సమాచారం. సొంత జిల్లా కడపలో పార్టీలో చేపట్టాల్సిన నియామకాలు, మార్పులపైనా జగన్ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ పూర్తిగా అధికార దుర్వినియోగం చేసి విజయం సాధించిందని జగన్ భావిస్తున్నారు. ఈ ఓటమి కారణంగా తమ పార్టీకి ఎలాంటి నష్టం లేదని, నియోజకవర్గంతో సహా పలు ప్రజల్లో టీడీపీపైనా వ్యతిరేకత వచ్చిందనే అభిప్రాయంతో ఉన్నారు. కాగా కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి బాధ్యతల మార్పుపైనా జగన్ కసరత్తు చేస్తున్నట్లు పార్టీలో చర్చ సాగుతోంది. ఎంపీగా ఉంటూనే జగన్ సొంత నియోజకవర్గం పులివెందులలో బాధ్యతలను అవినాష్ పర్యవేక్షిస్తున్నారు. 2024 ఎన్నికల వేళ సునీత, షర్మిల ప్రచారం వేళ వివేకా హత్య కేసులో అవినాష్ను టార్గెట్ చేశారు. ఇక ఇప్పుడు అవినాష్ స్థానంలో పులివెందుల బాధ్యతలను సతీష్ రెడ్డికి అప్పగించాలని జగన్ భావిస్తున్నట్లు పార్టీ నేతల సమాచారం. గతంలో పలుమార్లు టీడీపీ నుంచి పోటీ చేసిన సతీష్ రెడ్డి వైసీపీలోకి వచ్చిన నాటి నుంచి జగన్కు.